స్వప్న ఏరా బాబు, నీ టైలర్ నువ్వు నిన్ను నమ్ముకుంటే నాకు ఇదిగో ఇలా జరిగింది. ఏమో మొన్న డ్రెస్ ఇచ్చాను కదా, అవి బాగా లూజ్ కుట్టేసేవిటి. లూజ్ కుడితే కంగారు పడతారు ఏంటండి గురుగారు అంటే? లూజ్ కుడితే కంగారు కదా, వేసుకుంటే ఎలా ఉన్నా డబ్బా సుబ్బారాయుడులో ఉన్నాను. లూజ్ అయితే పర్వాలేదు, టైట్ చేసుకోవచ్చు, అదే టైట్ అయితే లూజ్ చేసుకోవడం కుదరదు అంటున్నావా? అబ్బో చాలా తెలివితేటలు రోయ్. రే నీకు చిన్నప్పుడు నేను రే బతకడం నేర్చుకోరా అని చెప్పాను. బతకడం నేర్చుకోరా అంటే ఇప్పుడు దాకా నువ్వు నేర్చుకోలేదు. ఎలా బతుకుతారా నువ్వు? ఇప్పుడు నాకు లూజ్ అయిపోయినా వెళ్ళి టైట్ చేసి పట్టరా, డబల్ వర్క్ కదా నీకు. ఏంటి రూల్స్లు మార్చావా? అందరికీ లూజే కుడతావా? మళ్ళీ వాళ్ళు టైట్ చేయమంటే రీమోడల్ ఛార్జీ రెండోసారి అది ఇచ్చుకుంటున్నావా? కుట్టినందుకు మూడు వందలకి ఇచ్చేసాను కదరా బట్టలు జతకే, మళ్ళీ ఇప్పుడు ఆ జతను మళ్ళీ నాకు సరిపడగా టైట్ చేయ టైట్ చేయడానికి రీమోడల్ ఛార్జీ ఇంకా మూడు వందలా? ఇదే నా నువ్వు తెలి నువ్వు పెంచుకున్న తెలివితేటలు ఇయ్యా బాబు. బతకడానికి తెలివితేటలు ఉండాలరా నీకు, తెలివితేటలు లేదు నేర్చుకోరా అన్నాను ఇప్పుడు. నువ్వు తెలివితేటలు నేర్చుకో నా మీద ప్రశ్నిస్తున్నావా? ఏంటి టైట్ అయి నువ్వు టైట్ చేసి నాకు సరిపడగా కుడతావా కుట్టవా? మళ్ళీ కుట్టినందుకు రీమోడల్ చేసినందుకు మళ్ళీ మూడు వందలు ఇవ్వాలా? అందరి దగ్గర అలాగే తీసుకుంటున్నావా? అందరూ కూడా సరే అని ఒప్పుకుంటున్నారా? తెంగరోడా. ఆఖరికి సరే ఓ పని చేయి, ఏం చేస్తాం ఇప్పుడు నేను ఒప్పుకోలేదనుకో పక్కన పడేయాలి, ఇంకొకటికి ఇస్తే నువ్వు కుట్టిన బట్టలు ఆడి సరి చేయడు. వచ్చే బాబు నేను మళ్ళీ ఇంకో మూడు వందలు ఇస్తాను, పట్టుకెళ్ళి సరిచేసి నాకు సరిపడగా కుట్టి పట్టరా. తెలివితేటలు బాగా ఎక్కువగా అయిపోయిందిరా నీకు. బతకడానికి తెలివితేటలు కాదు, నువ్వు పది మందిని బతక పెంచగలవు. ఓకే రామ్మ, గమనించి పట్టుకెళ్ళే బట్టలు. ఏం లోకమో ఏం ప్రజలో, అబ్బో చాలా కష్టం.